వ్యవసాయ డ్రోన్లు సాగులో సాంకేతికతను పెంచేందుకు సరికొత్త రెక్కలు విప్పాయి. రైతులు ఎదుర్కొంటున్న కూలీల కొరత తీర్చేందుకు డ్రోన్ల వినియోగం ఓ పరిష్కార మార్గంగా చూపుతున్నాయి. కొందరు యువకులు డ్రోన్లను కొనుగోలు చేసి రైతులకు మరింత దగ్గరగా చేస్తున్నారు. వివిధ రకాల పంటలకు స్ప్రే చేయాలంటే కూలీల కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడేవారు. వ్యవసాయం తీరు రోజురోజుకు మారుతుండటంతో మార్పులకు అనుగుణంగా రైతులు పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామానికి చెందిన కుంట గోపాల్ అనే యువకుడు వివిధ రకాల పంటలకు స్ప్రే చేసేందుకు కూలీలు దొరకక రైతులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని రైతుల అవసరాలకు అనుగుణంగా ఒక డ్రోన్ను కొనుగోలు చేశాడు. డ్రోన్ కొనుగోలు విషయంలో ఖర్చుతో కూడుకున్నప్పటికీ డ్రోన్ ద్వారా ఉపాధి పొందుతున్నాడు. చిగురుమామిడి మండలంతో పాటు హుస్నాబాద్, సైదాపూర్, కోహెడ, తిమ్మాపూర్ తదితర మండలాల్లోని రైతులకు దగ్గరగా ఉంటూ రైతులు ఎవరు ఫోన్ చేసినా వెంటనే అందుబాటులోకి వచ్చి పంటలకు స్ప్రే చేస్తూ రైతన్నలకు అండగా నిలుస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా వరి పంటలకు, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, వివిధ రకాల తోటలకు పురుగుల మందులు స్ప్రే చేస్తున్నట్లు చెప్పారు. పంటలకు స్ప్రే చేసేందుకు కూలీలు దొరకగా నానా ఇబ్బందులు పడే వాళ్ళమని, డ్రోన్లో వినియోగం వచ్చాక అలాంటి ఇబ్బందులు ప్రస్తుతం ఏమీ లేవని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తక్కువ ధరల్లో తక్కువ సమయంలో డ్రోన్ల ద్వారా పంటలకు పిచికారీ చేయడంతో పంటలను కాపాడుకుంటున్నామని రైతన్నలు చెబుతున్నారు. ద్విచక్ర వాహనానికి స్టాండ్ను ఏర్పాటు చేసుకుని దానిపై డ్రోన్ను బిగించి రైతుల పంట పొలాల వద్దకు తక్కువ సమయంలోనే చేరుకోగలుగుతున్నారు. కుంట గోపాల్ కూలీలు దొరకక సమయానికి పంటలకు స్ప్రే చేయకపోవడంతో పంట దిగుబడి తక్కువ వచ్చేదని, డ్రోన్ వినియోగం వచ్చాక తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో పురుగుల మందులు స్ప్రే చేస్తున్నామని, దీంతో అధిక పంట దిగుబడి వస్తుందని రైతులు సాంకేతిక పరిజ్ఞానాన్ని సద్వినియోగం చేసుకుని అధిక దిగుబడి సాధించాలి అని కుంట గోపాల్ పటేల్ కోరుతున్నారు.
ఈ డ్రోను వరి పంటలకు, మొక్కజొన్నలకు, అట్లా పోతే పల్లి, వేరుశనగకు ప్రతి ఒక్కదానికి కూడా దీన్ని దీంతో హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే టెన్ లీటర్తోని ఎకరానికి వేయడం వల్ల hundred percent liquid, hundred percent మందు పడుతుంది కనుక మనం దేనితో కొట్టినా కానీ దీనికంటే మంచిగా ఏది లేదు. హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది. ఎక్కడ గడ్డి మందుల కాడ నుంచి వెళ్ళి మొదలు పెడితే పురుగు మందులు అన్నీ కొట్టుకొస్తున్నాం. అందరు రైతులు అందరూ సంతోషం వ్యక్తం చెప్తారు.
మాది కరీంనగర్ జిల్లా.
ఎక్కడైనా సరే మీరు ఎక్కడికి ఫోన్ చేసినా మేము వచ్చడానికి రెడీ ఎనీ టైం. నా పేరు కుంటగోపాలు, మాది సుందరగిరి మండలం, చిగురుమామిడి, జిల్లా కరీంనగర్. అన్ని వేళలా ఎనీ ఒక ఫోన్ కాల్తో నేను రావడానికి రెడీ. మీరు ఏ టైంలో ఫోన్ చేసినా నేను రావడానికి సిద్ధం. ఇది దీనివల్ల కూలీలు దొరకక ఇబ్బంది పడేటోళ్ళకి అందరికీ హండ్రెడ్ పర్సెంట్లో నేను అందుబాటులో ఉంటా. మీరు ఏ టైం ఫోన్ చేసినా కానీ మేము ఒకరోజు ముందు వెనక చూడకుండా నేను వచ్చేస్తా. హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్లో ఉంది. రైతులు అందరూ సద్వినియోగం చేసుకోవాలి.